లిక్కర్ స్కామ్లో కవిత ఈడీ కస్టడీ నిన్నటితో ముగిసింది. దీంతో ఆమెను ఈడీ అధికారులు కాసేపటి క్రితం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. కవితను మరో 14 రోజులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును ఈడీ అధికారులు కోరారు. కేసు విచారణ పురోగతి ఉందని, పలువురు నిందితులను ప్రశ్నిస్తున్నామని చెప్పారు. మరోవైపు కోర్టు హాల్లోకి వెళ్తున్న సందర్భంగా అక్కడ ఉన్న మీడియాతో మాట్లాడుతూ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ కేసులో నిందితురాలుగా ఉండటంతో ఈ కేసు రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. మరోవైపు కవిత ఈడీ కస్టడీ నిన్నటితో ముగిసింది. దీంతో ఆమెను ఈడీ అధికారులు కాసేపటి క్రితం ఢిల్లీలోని హౌస్ రెవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. కవితను మరో 14 రోజులు కస్టడీకి ఇవ్వాలని కోర్టుని ఈడీ అధికారులు కోరారు. కేసు విచారణ పురోగతిలో ఉందని, పలువురు నిందితులను ప్రశ్నిస్తున్నామని చెప్పారు. మరోవైపు కోర్టు హాల్లోకి వెళ్తున్న సందర్భంగా అక్కడ ఉన్న మీడియాతో మాట్లాడుతూ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను తాత్కాలికంగా జైలుకు పంపించవచ్చని, కడిగిన ముత్యంగా తాను బయటకు వస్తానని చెప్పారు. తమ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని అన్నారు. ఈ కేసు మనీ లాండరింగ్ కేసు కాదని, పొలిటికల్ లాండరింగ్ కేసు అని విమర్శించారు. ఈ కేసులో ఒక నిందితుడు bjpలో చేరారని, మరో నిందితుడు bjp టికెట్ ఆశిస్తున్నారని చెప్పారు. మూడో నిందితుడు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా 50 కోట్లు ఇచ్చారని తెలిపారు. ఇదొక తప్పుడు కేసు అని, తాను క్లీన్గా బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేశారు.